హాయ్ అండి, my name is Sandhya. ఇవాళ టాపిక్ ఏంటంటే న్యూ బోర్న్ బేబీస్కి అండి. ఏంటంటే పడుకొని పాలు ఇవ్వచ్చా న్యూ బోర్న్ బేబీస్కి, పడుకొని పాలు ఇవ్వచ్చా అనేది ఇవాళ టాపిక్ అండి. సో ఇవ్వచ్చా అంటే ఇవ్వకూడదు. మనం ఎన్ని రోజులు పాలు పెట్టినా అన్ని రోజులు మనం పడుకొని పాలు ఇవ్వకూడదు పిల్లలకి అనేసి. ఎందుకో నేను చెప్తానండి. ఎందుకు ఇవ్వకూడదంటే మీరు పడుకొని పాలు ఇస్తారు, కానీ మీకు కంఫర్ట్గా ఉంటుంది, బేబీస్కి అనేది కంఫర్ట్గా ఉండదు. ఎందుకంటే వాళ్ళు తాగినప్పుడు సైడ్కి పడుకోబెట్టి మరీ ఇస్తారు పాలు. సో ఆ సైడ్కి పడుకోబెట్టడం వల్ల బేబీకి ఇలా ఇస్తాం కదా, సో ఇలా సైడ్కి పడుకోబెట్టి ఇస్తారు కదా, లోపల ఈ ఇయర్, నోస్, మౌత్ ఈ మూడు కనెక్ట్ అయ్యి ఉంటాయి. అర్థమవుతుందా? ఈ మూడు కనెక్ట్ అవ్వడం వల్ల మీరు నోట్లోకి వెళ్ళే పాలు, బేబీకి నోట్లోకి వెళ్ళే పాలు ఆ రెండింటికి కనెక్ట్ అయ్యి ఇలా పడుకోవడం వల్ల ఇయర్లోకి వెళ్తాయి. అర్థమవుతుందా? ఇయర్లోకి వెళ్ళడం వల్ల ఇయర్ ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తాయి. ఇయర్లో నుంచి వాటర్ కారడం, ఇలా బ్లాక్గా రావడం ఇవన్నీ జరుగుతాయండి. ఈ పాలు పడుకోబెట్టి అవ్వడం వల్లే జరుగుతాయి. సో ఇంకేంటంటే ముక్కులో, ముక్కు కూడా కనెక్ట్ అయ్యే ఉంటుంది కదా, సో ఆ ముక్కులో నుంచి కూడా పాలు కారడం అనేది జరుగుతూ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే పొలమారుతారండి. ఈ పొలమారడం వల్ల పాలు అనేవి లంగ్స్లోకి వెళ్ళి, సో లంగ్స్లోకి వెళ్ళగానే కొంతమందికి సడన్ డెత్ అవుతుంది పిల్లలకి. చాలా మందికి ఈ సడన్ డెత్ సడన్ డెత్ అవుతుందండి లంగ్స్లోకి వెళ్ళ వెళ్ళడం వల్ల, పొలమారడం వల్ల. సో పాలు అనేవి ఓవర్ఫ్లో వచ్చేస్తాయి. పడుకున్నా సరే కొంతమందికి చాలా ఓవర్ఫ్లో వస్తూ ఉంటాయండి. సో ఆ ఓవర్ఫ్లో రావడం వల్ల పిల్లలు గుటక గుటక తాగలేకపోవడం వల్ల ఒకేసారి పొలమారుతారు. ఆ పొలమారినప్పుడే లంగ్స్లో పాలు వెళ్ళిపోయి సడన్ డెత్ అవుతుంది పిల్లలకి. సో మీరు అది చూసుకోవాలండి, ఓకేనా? సో పడుకోని అనేది పాలు ఎవ్వరు ఎవరికి ఇవ్వవద్దు, ఓకేనా అండి? అండ్ అండ్ ఇంకోటి ఏంటంటే బేబీకి పాలు ఇచ్చిన వెంటనే పాలు ఇచ్చిన వెంటనే వాళ్ళని లేపి, పడుకున్నా సరే, మీరు పడుకున్న, పిల్లలు పడుకున్న మధ్యరాత్రిలో అయినా లేపి ఇక్కడ అదవుతుందా అప్లో అప్ డైరెక్షన్లో వేసుకొని వాళ్ళని fifteen minutes, maximum fifteen minutes అయినా మీరు బర్పింగ్ వచ్చేలా చేయాలి. ఆ సౌండ్ తెలియకుండా గ్యాస్ రూపంలో వెళ్ళిపోయి పిల్లలు కంఫర్ట్గా పడుకుంటారండి. వాళ్ళు పడుకున్నారు కదా అని వదిలేయకండి, గ్యాస్ ఫామ్ అయిపోయి చాలా డిస్కంఫర్ట్గా ఉంటారు పిల్లలు. సో ఎంత నిద్రలో ఉన్నా పడుకున్న పడుకున్న వాళ్ళైనా పిల్లల్ని లేపి ఇక్కడ వేసుకొని బర్పింగ్ వచ్చేలా, తేన్పులు వచ్చేలా చేయండి, ఓకేనా? దానివల్ల వాళ్ళు కంఫర్ట్గా రాత్రంతా పడుకోగలుగుతారు, ఓకేనా అండి?
అండ్ ఈ తేన్పులు అనేవి, ఈ బర్పింగ్ అనేది ఎంతవరకు చేయించాలి అండ్ ఎన్ని మంత్స్ పిల్లల వరకు చేయించాలి, తప్పక చేయించాలి అంటే ఫోర్ మంత్స్ పిల్లల వరకు, ఫోర్ మంత్స్ ఎదిగినంత వరకు మీరు తప్పకుండా ఈ బర్పింగ్ అనేది చేయించాలండి. ఫోర్ మంత్స్ తర్వాత పిల్లలు వాళ్ళంతల వాళ్ళు తిరగడం అంటే బోర్లా పడడం, పక్కకు తిరగడం అనేది జరుగుతుంది కాబట్టి కొంచెం ఏదో వాళ్ళకి జీర్ణమయ్యే శక్తి కొంచెం వస్తుంది, అంతేగాని పూర్తిగా రాదు. సో ఫోర్ మంత్స్ దాకా అలాగా వెళ్ళకల్లా పడుకొని ఉంటారు కాబట్టి వాళ్ళకి బర్పింగ్ అనే ఛాన్స్ వాళ్ళకు ఉండదు. సో మనమే చేయించాలి, ఆ తేన్పులు అవి మనమే తెప్పించాలి, ఓకేనా అండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది తల్లులు తీసుకుంటారు కదా ఫుడ్, సో ఎక్కువ శాతం బ్రెడ్ తీసుకుంటూ ఉంటారండి, పాలు bread. So milk is okay, but ఈ బ్రెడ్ అనేది ఈస్ట్ ఉంటుంది కదండి, అందులో మేకింగ్ బ్రెడ్ మేకింగ్లో ఈస్ట్ అనేది తప్పకుండా కలుపుతారండి. ఆ ఈస్ట్ వల్ల బ్రెడ్ అనేది రెడీ అవుతుంది. సో ఆ ఈస్ట్ వల్ల పాలు వస్తాయి అనడం ఒక ఒకప్పటి కాన్సెప్ట్. సో బ్రెడ్ మైదాతో మేక్ అవుతుంది, తయారవుతుంది. సో మైదా పిండి వల్ల పాలు ఎందుకు వస్తాయండి? సో మైదా పిండి వల్ల పాలు అనేవి రావు. సో పాలిచ్చే తల్లులు బ్రెడ్ తీసుకోవడం అనే అనేది అనవసరం. దాని బదులు, ఓకేనా, దాని బదులు మీరు ఆకుకూరలు, ఓన్లీ ఆకుకూరలు, ఎంత ఆకుకూరలు తింటే అంత మంచిది, అన్ని పాలు వస్తాయి. అండ్ ఇంకోటి ఏంటంటే నట్స్ అండి, నట్స్, డ్రై ఫ్రూట్స్, నట్స్ ఇవన్నీ తీసుకోవడం వల్ల బేబీకి పాలు అనేవి చాలా పుష్కలంగా, ఓకేనా. లీఫీ వెజిటేబుల్స్ ఇవి. ఇంకొకటి మీట్ అండి, మటన్ మీట్ కూడా మీరు తీసుకోవచ్చండి, ఓకేనా. ఏం పర్వాలేదు, పాలు అనేవి వస్తాయి. సో ఈ ప్లేస్లో మీరు బ్రెడ్ ఇవన్నీ తీసుకోకండి, వెయిట్ గెయిన్ అవ్వడం తప్ప ఇంకేమీ ఉండదు. అండ్ ఇంకోటి బ్రెడ్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మలబద్ధకం అండి, మోషన్ ఫ్రీ అవ్వదు మీకు. సిజేరియన్ అయినా నార్మల్ డెలివరీస్ అయినా వాళ్ళకి, ఎలాంటి డెలివరీ అయినా వాళ్ళకి ఈ మోషన్ ఫ్రీ అనేది ఉండదండి. సో సిజేరియన్ అయిన వాళ్ళకి ఇలా ఉండకపోతే స్టిచ్చెస్ అనేవి చాలా బాధ అనిపిస్తాయండి, పెయిన్ వస్తూ ఉంటుంది. సో మీరు బ్రెడ్ అనేది ఎక్కువగా తీసుకోకండి డెలివరీ అయిన తర్వాత. ఇప్పుడున్న కాన్సెప్ట్ ఓన్లీ డెలివరీ అయిన తర్వాత ఓన్లీ బ్రెడ్, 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 లేదంటే రస్క్స్ అంతే, ఈ రెండే ఇస్తున్నారండి. అవన్నీ మానేయండి, ఓకేనా. ఇవి నేను చెప్పినవి మాత్రం ఇవ్వండి, ఓకేనా. పాలు పెరుగుతాయి, పాలు వస్తాయి, ఆ ఫుడ్ తిన్నా వస్తాయి, ఈ ఫుడ్ తిన్నా వస్తాయి. కానీ ఆ ఫుడ్ తింటే హెల్దీ పాలు రావు. నేను చెప్పే ఫుడ్ తింటేనే మీకు హెల్దీ పాలు అనేవి వస్తాయి, బేబీ వెయిట్ గెయిన్ అనేది పెరుగుతుందండి, అర్థమవుతుందా? అండ్ ఇంకోటి హైడ్రేషన్ అండి, త్రీ లీటర్స్ ఆఫ్ వాటర్ తాగాలండి రోజుకి. ఎందుకంటే వచ్చే పాలు eighty percent of the milk is the water, ఓకేనా. ఈ ఎయిటీ పర్సెంట్ milk అంతా సగం, అదో హండ్రెడ్ పర్సెంట్ milk లో సగం అంటే ఎయిటీ పర్సెంట్ వరకు వాటరే ఉంటుంది. సో మీరు వాటర్ అనేది తాగాలి, ఓకేనా.
అర్థమవుతుందా? సో మీరు పడుకొని పాలు అనేది ఇవ్వకండి. మెయిన్ టాపిక్ ఇదే. ఎందుకంటే నేను కూడా చాలా బాధలు పడ్డాను మా బాబుకి ఇయర్లో. నాకు తెలీదు ఫస్ట్ కదా బాబుకి, ఫస్ట్ మా బాబు అండి పుట్టాడు. సో వాడికి తెలియక లేవలేక నాకు సిజేరియన్ అయిందండి. లేవలేక పడుకొని ఎంతసేపు పడుకొని పాలు ఇచ్చేదాన్ని. సో వాడికి ఇయర్ ఇన్ఫెక్షన్ అయిపోయి చెవిలో బ్లాక్గా వచ్చి చాలా ఇబ్బందులు అయ్యాయండి. ఫస్ట్ ఒక చెవి వచ్చింది. సో అది క్లియర్ అయిపోయిన వెంటనే రెండో చెవికి స్టార్ట్ అయిందండి. సో చాలా బాధపడ్డాము. సో మీకు కూడా అలాంటి బాధ ఉండకూడదని నేను ముందుగా చెప్తున్నాను. పడుకొని పాలు అనేది ఇవ్వకండి. సో ఎన్ని నెలలు ఇచ్చినా అన్ని నెలలు ఇవ్వ ఇవ్వద్దనే చెప్తున్నాను. ఒక సిక్స్ మంత్స్ ఓపిక పట్టి కూర్చొని ఇవ్వండి ఎలాంటి టైంలో అయినా, ఓకేనా? ఇంకా బాయ్ అండి. ఇదే టాపిక్, నెక్స్ట్ వేరే టాపిక్తో నేను వస్తాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకో, లైక్ చేసి వీడియో మీకు యూస్ఫుల్ అయితే షేర్ చేయండి, ఓకేనా? బాయ్. మీ సంధ్య, బాయ్.